నీ రహస్య జీవితంలో కలిగి ఉండవలసినది. దేవుని బిడ్డలుగా మనం రహస్య జీవితంలో ఏమి కలిగి ఉంటే మనం వర్ధిల్లుతాం, దేవునితో నడవగలుగుతాం అన్నదాన్ని యిర్మీయా 17:10 ఒకరి ప్రవర్తనను బట్టి వారి క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడును, అంతరింద్రియములను పరీక్షించువాడును. హృదయమును పరీక్షించువాడు, అంతరింద్రియములను పరీక్షించువాడు. ఆయన పరీక్షిస్తాడు. పరీక్షించి ఆ పరీక్ష ప్రకారముగా మనం పరీక్షలు నెగ్గితే మనకు ప్రతిఫలం ఇస్తాడు, అద్భుతమైన ప్రతిఫలం. అందుకే మన హృదయ ఆలోచనలు దేవునికి ఇష్టంగా ఉండాలి. దావీదు అంటాడు, నా హృదయ ఆలోచనలు నీకు అనుకూలంగా ఉండాలి ప్రభా, నా ఆలోచనలు నీకు అనుకూలంగా ఉండాలని ప్రార్థిస్తాడు. ప్రతిఫలం ఇవ్వాలనుకున్న దేవుడు హృదయాన్ని పరీక్షించాక ఇస్తాడంట. టాబ్లెట్ ఇచ్చే డాక్టర్ బ్లడ్ టెస్ట్ చూశాక ఇస్తాడు, పరీక్షిస్తాడు. బ్లడ్ టెస్ట్ చూసి, బీపీ టెస్ట్ చేసి, షుగర్ టెస్ట్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ ఇస్తాడు. మరి దేవుడు బ్లెస్సింగ్ ఇచ్చే ముందు ఏమిస్తాడు? ఆయన మన హృదయాన్ని టెస్ట్ చేస్తాడు, మన ఆలోచనలు టెస్ట్ చేస్తాడు. అందుకే మన ఆలోచనలు వాక్యానుసారంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ హృదయం ఏదైనా దేవునికి విరోధంగా ఉంటే తీసేసుకోండి. దానివల్ల ఆయన తప్పక మిమ్మల్ని బ్లెస్ చేస్తారని వాగ్దానం చేశాడు. ఆయన నమ్మదగిన దేవుడు. సామెతలు 4:23 నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకునుము. అన్నిటికంటే ముఖ్యంగా మనం కాపాడుకోవాల్సింది ఏంటో చెప్పండి? మన హృదయాన్ని. ఇప్పుడు కామన్గా అడిగితే అన్నిటికంటే ముఖ్యంగా బీరువాని జాగ్రత్తగా కాపాడుకుంటారు, లేదా పర్స్ వ్యాలెట్ జాగ్రత్తగా కాపాడుకుంటారు, మీకున్నటువంటి ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటారు, గోల్డ్ కానీ సిల్వర్ కానీ డైమండ్స్ కానీ వీటన్నిటినీ భద్రంగా కాపాడుకుంటారు. ఇవన్నీ మనతో వచ్చేవి కావు. వీటి వల్ల మనం అవి ఉన్నట్టుగా ఉంటాయి వస్తువులు, అంతే, మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చేవేం కావు. కానీ మన హృదయాన్ని భద్రంగా కాపాడుకుంటే వాటికంటే కూడా, డైమండ్స్ కంటే, మీకున్న గోల్డ్ కంటే, మీకున్న ధన సంపదల కంటే కూడా మీ హృదయాన్ని భద్రంగా కాపాడుకున్నారా, అనుదినము ఆశీర్వాదం మీ మీదకి వస్తుంది. జీవధారలు బయలుదేరుతాయట. ఒకటి కాదు, జీవధారలు బయలుదేరి మిమ్మల్ని దీవించే విధంగా మీరు అనేకులకు దీవెనకరంగా, you will be a blessing to many. మొదటి కొరింథీ 4:5 వచనంలో
కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చు వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచునప్పుడు ప్రతి వానికిని తగిన మెప్పు దేవుని వలన కలుగును.
దేవుడు తగిన మెప్పు ఇచ్చేవాడు. కానీ కొంతమంది ఆ సేవకుని తగ్గించి ఈ సేవకుని తగ్గించి వాళ్ళని తీర్పు తీరుస్తూ అదొక పిచ్చానందం పొందుతూ ఉంటారు. వాళ్ళు ఏమన్నారంటే, వారికి దేవుడు అవకాశం ఇచ్చినా సేవ చేయరు, కానీ సేవకుల మీద పడి ఏడుస్తూ ఉంటారు. వారికి ఉన్న ప్రతి క్షణాన్ని ఎవరి మీద ఏమి నిందలు వేద్దామా, ఎవరు పని చెడగొడదామా, ఎవరు చేసే సేవకు విరోధంగా అడ్డం వేద్దామా అని చెప్పి ఆలోచిస్తుంటారు. ప్రభు వచ్చు వరకు దేనిని గురించి తీర్పు తీర్చుడు, వీరు ఎలాంటి వారు, వారు ఎలాంటి వారు అని చెప్పి తీర్పులోకి వెళ్ళొద్దు. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోకి తీసుకొస్తాడు. తెచ్చి హృదయంలోని ఆలోచనలను బయలుపరుచినప్పుడు ప్రతివానికి వాని తగిన మెప్పు దేవుని వల్ల కలుగున్నది. కాబట్టి మన హృదయ ఆలోచనలు అందరికీ తెలియదు, మన తలంపులు అందరికీ తెలియదు, దేవునికి తెలుసు. కాబట్టి దేవునికి ఇష్టంగా బతుకుదాం, తప్పక మెప్పునిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. The weakness in Christian life is just like a sink hole. క్రైస్తవ జీవితంలో ఉన్న వీక్నెస్ ఎలాంటిదంటే సింక్ హోల్ లాంటిది. ఆ వీక్నెస్ అలాగే మీరు ఉంచారనుకోండి, అది పెరిగి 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 ఒక్కసారిగా ఈ సింక్ హోల్ అనేది ఒక పెద్ద పెద్ద భవనం ఉండేది అక్కడ. ఆ భవనం కనబడకుండా వెళ్ళిపోయింది. ఎవరు బావి తవ్వలేదు, భూమి ఆ ఇంటిని మింగేసింది. ఆ మూడు ఇళ్ల మధ్యలో ఒక ఇల్లు ఉండేది. ఒక పక్క రోడ్డు, 4 రోడ్ల జంక్షన్, దాని పక్కన ఒక ఇల్లు కూడా. ఒక భవనంతో పాటు 4 రోడ్ల జంక్షన్ కూడా వెళ్ళిపోయింది. అందుకే వీక్నెస్ అనేది మనల్ని ఎక్కడికో అగాధంలోకి తీసుకెళ్ళిపోతుంది. Sink hole refers to losing of God's blessings. దేవుని బ్లెస్సింగ్స్ కోల్పోయే విధంగా చేస్తుంది. అపవాది తంత్రాలు, అపవాది ఆలోచనలు, హృదయ ఆలోచనలు చెడిపోయినప్పుడు దేవుడిచ్చే బ్లెస్సింగ్స్ మనం కోల్పోతున్నాం. లూసింగ్ ఆఫ్ ఆపర్చునిటీస్, మంచి మంచి అవకాశాలను మనం కోల్పోతాం, చేదాటిపోతాయి. Because of our rebelliousness or disobedience or not walking with God, not understanding the will of God, simply మనకు ఇష్టమైన మార్గంలో వెళ్ళిపోతున్నప్పుడు గుడ్ ఆపర్చునిటీస్ మన ఎద్దుకు వచ్చినవి కూడా మనం దాటి వెళ్ళిపోతుంటాయి. Losing valuable things in your life, చాలా విలువైన వాటిని కోల్పోతూ ఉంటాం. దీనికి గల కారణం మనలో ఉన్న దేవుని వాక్యానికి విరుద్ధమైన ఏవో పనిచేస్తుంటే వాటిని వెంటనే తొలగించుకోండి, లేదా సింక్ హోల్ లాగా అది లాగివేస్తూ ఉంటుంది. ప్రభు సన్నిధిలో మారు మనసు పొంది నీకు విరోధంగా ఏదైనా ఉంటే తీసే ప్రభు అని ప్రార్థించడం మేలు. Seeking a healthy private life, వ్యక్తిగతంగా ఆరోగ్యకరమైన ఆత్మీయ జీవితం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయండి. That sustains a healthy public life. అది మీ పబ్లిక్గా కూడా మీకు మంచి సాక్ష్యాన్ని కలిగి జీవించడానికి సహాయం చేస్తుంది. కనుక ఎవరిలైన వీక్నెస్ ఉంటే ఒప్పుకోండి, విడిచిపెట్టండి. ప్రపంచంలో ఎవరు పర్ఫెక్ట్ కాదు. బట్ పర్ఫెక్ట్ కాదని అలా ఉండిపోవడం కాదు. పర్ఫెక్ట్ దేవుడు నిలబడి పిలుస్తున్నాడు, ఆయన ఎద్దుకు రండి. నువ్వు ఎప్పటికీ పర్ఫెక్ట్ కాలేవు కాబట్టి నువ్వు దేవుని ఎద్దుకు రాలేవు అనుకుంటూ కూర్చోవద్దు. పర్ఫెక్ట్ చేసే దేవుడున్నాడు, నాలో వీక్నెస్ని తొలగిస్తాడు, నన్ను పర్ఫెక్ట్గా మార్చగలడు అని నమ్మిన వారు ప్రభు ఎద్దుకు రావాలి. నమ్మి విశ్వాసంతో ప్రార్థిస్తుండగా మీలో ఉన్న ఒక్కొక్క వీక్నెస్ని ఆయన తొలగిస్తాడు. రోజు ప్రార్థించండి. రోజు వ్యాయామం చేస్తే ఎలా కండలు తిరుగుతాయో అలాగే రోజు ప్రార్థిస్తే వీక్నెస్లో పోయి ఆత్మ బలాన్ని పొందుకుంటారు. Praise the Lord. అందుకే బైబిల్ పఠనము, ప్రార్థన అనేది మనం ప్రతిరోజు ఉండాలి. ఇక్కడ రెండు విషయాలు మన ముందున్నాయి. Your reputation is who you are in the presence of others. ఇతరుల ముందు నువ్వు ఏమై ఉన్నావు అన్నదాన్నే రెప్యుటేషన్ అంటారు. But your character, what does it mean? Your character, who you are in the presence of God. దేవుని ముందు నువ్వు ఏమై ఉన్నావు అన్నది చూపించేదే క్యారెక్టర్. కాబట్టి దేవుని ముందు మనం ఏమై ఉన్నామో జాగ్రత్త పడితే ఆత్మీయ జీవితంలో ఆశీర్వదించబడతాం. మీ పరిచర్య యొక్క రహస్యం ఏదని అనేకులు అడిగారు, ఎవరిని? బిల్లీ గ్రాహం గారిని. 3 రహస్యాలు చెప్తా అన్నారు. ఒకటో రహస్యం ప్రార్థన, రెండో రహస్యం చెప్పమన్నారు. జర్నలిస్ట్ రాసుకుంటున్నాడు, సార్ రెండో రహస్యం చెప్పండి సార్ అంటే ప్రార్థన అన్నాడు. సార్ మొదటి రహస్యం ఫస్ట్ సీక్రెట్ ప్రేయర్ అన్నారు, సెకండ్ సీక్రెట్ కూడా ప్రేయరేనా? మీరు పొరపాటు పడి ఉంటారు, సెకండ్ సీక్రెట్ చెప్పండి సార్ అంటే ప్రేయర్, ప్రార్థన అన్నారు. మరి what about third? మూడవ రహస్యం ఏంటి చెప్పండి. థర్డ్ సీక్రెట్ నా హార్డ్ వర్క్, నా టెక్నికల్ జాబు, నాకున్నటువంటి టీము, నాకున్నటువంటి తెలివితేటలు, మాకున్నటువంటి సోషల్ మీడియా, మాకున్నటువంటి సూపర్ ఫాస్ట్ యూట్యూబ్ ఛానల్లో అందులో ఇందులో మేము అలా ఉన్నాం. ఈ పిచ్చి మాటలు ఏం మాట్లాడలా. ఆయన ఒకటే మాట్లాడాడు, ప్రార్థన, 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 ప్రార్థన. ఒక టీం ఉండాలంటే ప్రార్థన ఉండాలి, దేవుని సేవ జరగాలంటే ప్రార్థన ఉండాలి, సేవకులు దేవుని సేవ చేయాలంటే ప్రార్థన ఉండాలి, కుటుంబం బాగుపడాలంటే దేవుని వాక్యానుసారంగా జీవించాలన్నా, దేవుని చిత్తం మీరు జరగాలన్నా, మీరు ఫలించి అభివృద్ధి పొందాలన్నా ప్రార్థన.
ప్రార్థన ఉండాలి, ప్రార్థన ఉండాలి, ప్రార్థన ఉండాలి, ప్రార్థన ఉండాలి.
నా హార్డ్ వర్క్ వల్ల వెళ్తున్నా అంటారే, హార్డ్ వర్క్ చేయడం మంచిదే, కానీ నా హార్డ్ వర్క్ అనకండి. ఆయన గాలి నీరు అన్ని ఇస్తేనే మీరు హార్డ్ వర్క్ చేశారు. కాబట్టి దేవుని మీతో పని చేయకపోతే ఏ అవయవం కూడా పనిచేయదు. మన అవయవాలు పనిచేస్తే కదా హార్డ్ వర్క్ చేయగలుగుతాం. ఈరోజు అవయవాలకు ఆక్సిజన్ ఇచ్చింది ఎవరు? దేవుడే. ఈరోజు నువ్వు పీల్చే ఆక్సిజన్ దేవుడిచ్చాడు. కాబట్టి దేవునితో నువ్వు స్టార్ట్ చేయడం మంచిది. నీ ఆక్సిజన్ కాదు అది. మన తాతగారు ముత్తాత తయారు చేసిన ఆక్సిజన్ సిలిండర్లోనే మనం పిలవట్లా. సృష్టికర్తన దేవుడిచ్చిన ఆక్సిజన్ పీల్చుకుని నడుస్తున్న అడుగు ముందుకు వేయాలన్నా, మాట నోటి నుండి రావాలన్నా ఆక్సిజన్ లేకుండా ఒక్క పని కాదు. ఆ ఆక్సిజన్ ఇచ్చేవాడు పరమందున్న దేవుడు. కష్టకాలంలో దేవుని, అభివృద్ధి కలిగినప్పుడు దేవుని, ఆపదలో ఉన్నప్పుడు దేవుని, మరి ఆపద లేనప్పుడు, క్షేమంగా ఉన్నప్పుడు, అన్నీ ఉన్నప్పుడు, ఏమున్నా లేకున్నా ప్రార్థించండి.
ప్రార్థించు, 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 ప్రార్థించు.
రహస్య జీవితంలో కలిగి ఉండాల్సినవి వాకింగ్ విత్ గాడ్, దేవునితో నడవాలి. Genesis chapter 5 verse 22-24, ఆది కాండం 5వ అధ్యాయం 22వ వచనం 24వ వచనం వరకు అతను దేవునితో నడిచాడు. భార్య బిడ్డలు అందరూ ఉన్నప్పటికీ అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అయినా కూడా దేవునితో నడిచాడు. నాకు పని ఉందండి, నేను ప్రార్థనకు రానని ఎగ్గొట్టేవాళ్ళు ఉంటారు పిల్లలు. కొంతమంది కరెక్ట్గా ఆ టైంలోనే పని పెట్టుకుంటారు. ఎప్పుడు ప్రార్థన టయానికి పని వస్తుంది వీళ్ళకి గుర్తు. మిగిలిన టైం అంతా అటు ఇటు వేస్ట్ అయిపోద్ది. కరెక్ట్గా ప్రేయర్ చేద్దామనే టయానికి పని పెట్టుకుంటారు. నో, that's అది మార్తా టైప్. మార్తలాగా ఉండకండి, మరీలాగా ఉండండి. ప్రేయర్ టైంకి అన్ని పనులు ముగించేసుకోండి. ప్రార్థన టైం ఉందని చెప్పి త్వర త్వరగా పనులన్నీ ముగించి ఆ ప్రేయర్కి వచ్చేద్దాం, ప్రార్థనలోకి వెళ్దాం. ఉదయం సాయంకాలం దేవునితో నడవాలి అన్న మంట మీలో ఉండాలి. అటువంటి మంటనే ఈరోజు మనల్ని ఈ విధంగా చేర్చింది, ప్రార్థన చేయడానికి లేపింది, మనల్ని కూర్చోబెట్టింది. ప్రార్థనలో గడపటకు ప్రభు మనకు శక్తినిచ్చాడు. రెండవదిగా ఒబే the Holy spirit, పరిశుద్ధాత్మ దేవునికి లోబడండి. మన ఒంట్లో ఉన్నాడు, మన ఇంట్లో ఉన్నాడు, ఆయన మన చుట్టూ ఉన్నాడు. అయితే ఆయన స్వరానికి మనం లోబడాలి. మూడవదిగా be a witness for Christ, క్రీస్తు కొరకు సాక్షిగా ఉండాలి అన్న మంట మీ జీవితంలో ఉండాలి. ఎవ్రీ డే మీరు ప్రేయర్ చేయండి. You ask like that. మీరు అడగండి ఆ విధంగా, నన్ను ఒక సాక్షిగా వాడుకో ప్రభా అని మీరు అడగండి, అడుగుతూ ఉండండి. ఆ టైం వస్తుంది.
మిమ్మల్ని దేవుడు సాక్షిగా వాడుకుంటాడు. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ సాక్ష్యం చెప్పండి అనేవాళ్ళు వస్తారు మీ ముందుకి. మీ సాక్ష్యం విని మేము మారాము అని చెప్పే రోజు కూడా రాబోతుంది. కాబట్టి మన జీవితంలో ఒక్క రోజులో రాకపోయినా ఆ సాక్ష్యం ఏర్పడేలా ప్రార్థన చేద్దాం. కృపగల దేవుడు మిమ్మల్ని బలమైన సాక్షులుగా చేసి వాడుకునుగాక. ఆ సాక్షిగా వాడబడిన వారందరూ కూడా ఒక రోజున అలా పరలోకానికి వెళ్లే రోజు రాబోతుంది. ప్రభు రాకడలో ఎత్తబడతాం. ప్రభు రాకడ వస్తుంది. ఆయన రాకడలో ఉన్న ఫలంగా మనం అలా కొనిపోబడతాం ప్లేరా. అనేక ఆత్మలు ప్రపంచవ్యాప్తంగా ఆయన రాకడలో స్త్రీలేంటి, పురుషులేంటి, పిల్లలు, పెద్దలందరూ మహిమ వస్త్రాలు ధరించుకొని ఉన్న ఫలంగా ఆకాశ మండలంలోనికి ప్రభు యొద్దకు కొనిపోబడబోతున్నాం. ప్రభు నీ రాకడలోనే ఎత్తబడాలి అనే మంటతో మనం ప్రార్థన చేసుకుందాం. Shall we close our eyes and pray? Father, we need your presence. అయ్యా, నీతో నడిచే కృపను మాకు దయచేయండి. హానోకు నీతో నడిచాడు, ఆయనకి అనేక పనులు ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీ. కానీ ఉదయం సాయంకాలం నీతో నడిచే కృప మాకు కూడా ఇచ్చావు. ఈ ఉదయకాలం సాయంకాలం నా ప్రభా ప్రార్థించే కృపనిచ్చావు. మా కుటుంబం ఈ అవకాశాన్ని కోల్పోకూడదు. మా కుటుంబం అంతట్లో కూడా ప్రభా నీతో నడిచే కృపనివ్వండి. నీ చిత్తం నెరవేర్చు నాయన. నీ ఆత్మస్వరానికి లోబడే మనసు మాకు దయచేయండి. మేము అలారం మోగక ముందే మాకు మెలకు ఇచ్చారు. లేచి ప్రార్థించమని మమ్మల్ని లేవమన్నారు. మాకు మెలకు దయచేశారు, మమ్మల్ని లేపారు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ స్వరానికి ఎప్పుడు లోబడే మనసు మాకు దయచేయండి. మా అంతరంగంలో మీరు మాట్లాడండి. మేము ఎక్కడికి వెళ్తున్నా వస్తున్నా మాతో మాట్లాడమని వేడుకుంటున్నాను. అలాగే నీ నామములో ప్రార్థిస్తుండగా ప్రభా, నీ ప్రజలందరినీ దర్శించి నీ సాక్షులుగా జీవించడానికి సాయం దయచేయండి. ఒక జీవన జ్యోతి వలె ఎలగాలి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా సజీవుల సాక్షులుగా వెలిగే జ్యోతిగా వాడుకోమని, మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి, సువార్త జరుగుతున్నది, ఆత్మలు రక్షించబడుతున్నాయి. రెండవది, పేదలకు అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన అందరికీ సహాయం చేసిన వారమవుతున్నాం. ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను క్లిక్ చేయండి. మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి.